Welcome to our channel. జ్యోతిష్యంలో ఎంతో ప్రముఖ్య ప్రాముఖ్యత కలిగిన శుక్రుని సంచారం వల్ల ఈ రాశుల వారికి అద్భుతంగా శుక్ర మహర్దశ రాబోతుందని జ్యోతిష్య నిపుణులు తెలియజేస్తూ ఉన్నారు. శుభప్రదమని పండితులే తెలియజేస్తూ ఉన్నారు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం శుక్రుని సంచారం ఈ రాశిలో శుభప్రద శుభప్రదంగా ఉండబోతుంది. జ్యోతిష్య శాస్త్రంలో ఎంతో ప్రాముఖ్యత అయినటువంటి శుక్రుడు త్వరలోనే రాశి సంచారం చేయబోతూ ఉన్నాడు. ఈ గ్రహం జాతకంలో బలంగా ఉంటేనే వ్యక్తి జీవితంలో ఆర్థిక ప్రయోజనాలు, ప్రేమ జీవితంలో ఆనందాన్ని పొందుతారు. డిసెంబర్ ఇరవై ఐదు ఉదయం ఆరు గంటల ఇరవై మూడు నిమిషాల శుక్రుడు వృశ్చిక రాశిలోనికి ప్రవేశించాడు. జనవరి పద్దెనిమిది వరకు కూడా అక్కడే ఉంటాడు. ఆ తర్వాత జనవరి పద్దెనిమిదిన ధనుసు రాశిలోకి ప్రవేశిస్తాడు. శుక్రగ్రహ సంచారం జనవరి పద్దెనిమిది తర్వాత నుంచి ఈ రాశుల వారికి విపరీతమైనటువంటి యోగాలు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో రాబోతూ ఉన్నాయి. రాబోయేటటువంటి జనవరి పద్దెనిమిది తర్వాత నుంచి ఈ రాశుల వారికి ఇది ఒక అద్భుతంగా ఉండబోతుందని పండితులే తెలియజేస్తూ ఉన్నారు. ఆ రాశుల గురించి ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మొట్టమొదటి రాశి తులారాశి వారు. ఈ రాశి వారికి యొక్క శుక్ర సంచారం వల్ల అద్భుతంగా చాలా శుభప్రదంగా ఉండబోతుంది. జ్యోతిష శాస్త్రంలో నిపుణులు తెలియజేస్తూ ఉన్నారు. ప్రేమ, పెళ్లి కోసం చూస్తున్న ఒంటరి వ్యక్తుల శుభవార్తలు అందుతారు. ఈ సమయం ఉద్యోగస్తులు కూడా, వ్యాపారస్తులు కూడా అదృష్టం కలిసి వస్తుంది. అయితే ఈ యొక్క సమయంలో వివాహితులు తమ భాగస్వామి ఆరోగ్యంపై దృష్టి పెట్టాల్సి ఉంటుంది. మేషరాశి వారు. ఈ రాశి వారికి శుక్రుని సంచార కారణంగా చాలా శుభప్రదంగా ఉంటుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఉద్యోగాలు చేస్తున్నటువంటి వ్యక్తులకు కార్యాలయంలో కొత్త అవకాశాలు వస్తాయి. కష్టపడి పనులు చేసేవారికి సమయం చాలా ఫలప్రదంగా ఉంటుంది. కుటుంబంలో శాంతి, సంతోష వాతావరణం నెలకొంటుంది. జీవిత భాగస్వామితో కొన్ని విభేదాలు వచ్చే ఛాన్సులు ఉన్నాయి. కాబట్టి ఓపికతో సమస్యలు పరిష్కరించుకోవడం చాలా మంచిదని పండితులే తెలియజేస్తూ ఉన్నారు. కర్కాటక రాశి వారు. ఈ రాశి వారికి శుక్రుని యొక్క సంచారం ఎంతో ప్రయోజనకరంగా ఉంటుంది పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఈ సమయంలో పెట్టుబడులు పెట్టడం వల్ల అనుకూల లాభాలు పొందుతారు. దీంతో పాటు కొంతమంది భూములు కొనుగోలు చేసే అవకాశం ఉంది. కుటుంబ సభ్యులతో ఆనందకరమైన సమయాన్ని గడుపుతారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.